ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం చిన్నబోయినపల్లి వేబ్రిడ్జీ వద్ద అధిక లోడుతో వస్తున్న ఇసుక లారీని సీజ్ చేసిన పోలీసు, రెవెన్యూ శాఖ అధికారులు. పట్టుబడిన ఇసుక లారీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వీరాపూర్ ఇసుక ర్యాంపు నుండి లోడై వచ్చినట్లు అధికారులు ధృవీకరించి లారీని సీజ్ చేశారు. ప్రభుత్వం ఇసుక రవాణాపై కఠినమైన చర్యలు చేపట్టినప్పటికీ ఇసుక అధిక లోడు రవాణా నియంత్రించలేకపోతున్నారు అధికారులు.
మరి ఆయన ఇచ్చిందని చెప్తాను.
బండి.